ప్రేక్షకులందరికీ నమస్కారం కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం మరి ఈ రోజు కళ్యాణం కమనీయంలో మనకు తెలియని వివాహానికి సంబంధించిన జ్యోతిష్యపరమైన అంశాలను తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్య హస్త ఖగోళ ఆగమ గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి గురువు గారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం నమస్కారం గురుగారు ఏ నక్షత్రాల వారు వివాహం చేసుకోకూడదు అంటే మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా కొన్ని నక్షత్రాల వాళ్ళు వివాహం చేసుకోకూడదు అవి వేద నక్షత్రాలు అంటారు వేద నక్షత్రాలు అంటే ఏంటంటే ఇద్దరు కూడా మనసులు కలవు భావాలు కలవు భావము అంటే ఏమిటి అని అంటే ఒక మనిషి పుట్టినప్పుడు అతని యొక్క జీన్స్ ఉండొచ్చు అతని యొక్క కుటుంబ సభ్యుల యొక్క ప్రభావం ఉండొచ్చు స్కూల్ ఉండొచ్చు కాలేజ్ ఉండొచ్చు పక్కింటి వాళ్ళు ఉండొచ్చు ఎదురింటి వాళ్ళు ఉండొచ్చు వాళ్ళు చేసే ఉద్యోగంలో కూడా ఉండొచ్చు మారిపోయే స్థితి స్థితిగతులు అనేది మారుతుంటాయి ప్రధానంగా స్థితిగతులు మారటానికి కారణం ఏమిటి అని అంటే జ్యోతిష్యపరమైన అంశాలు కూడా దానిలో ఇమిడి ఉంటాయి జ్యోతిష్యపరంగా కొంతమంది వివాహం అనేది చాలా ముఖ్యమైన విషయం ఇది అంటే వివాహం ప్రధానంగా ఏమిటంటే వంశాభివృద్ధికి వివాహం అనేది ముఖ్యం అంటే ఏదైనా సరే త భార్యాభర్తలు ఇద్దరు కూడా సంపాదిస్తుంటే ఆ సంపాదనకి మూల పురుషుడు కొడుకు కూతురే లేకపోతే సంపాదన ఎందుకు నార్మల్గా సంపాదించుకోవచ్చు కదా అంత ఆశపడి బీపీ షుగర్ వచ్చే అంత పరిగెత్తడానికి అవకాశం లేదు కదా అవకాశం అవసరమా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఆ క్వశ్చన్ మార్కులు ఎలా ఉంటుందనంటే భగవంతుడు బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ ఎంతవరకు పెంచుతున్నాడు అంటే పాత రోజుల్లో ఒక రేడియో ఉంటుంది ఆ రేడియోలో మన సౌండ్ తిప్పుతూ ఉంటాం ఆ సౌండ్లో కొంతమందికి బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ కొద్దిగా ఉంటాయి కొద్దిగా కొద్ది మందికి ఏంటంటే వన్ టూ త్రీ ఫోర్ అంకెలు ఉండేవి వన్ అంటే చిన్న సౌండ్ వచ్చేది మనం ఫ్యాన్ కనుక పెట్టుకున్నట్టుగా టూ అంటే కొద్దిగా తిరిగేది మూడు అంటే కొద్దిగా తిరిగేది నాలుగంటే పైకి తిరిగేది అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ అంటే ఒకళ్ళకి వన్లో ఆగిపోతే వాళ్ళకి టూలో ఆగిపోతే వాళ్ళకి త్రీలో ఆగిపోతే వాళ్ళు హై క్వాలిటీ హై క్వాలిఫైడ్ ఉంటారు అంటే హై క్వాలిఫైడ్ అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ అని కాదు అంటే ఒక మనిషికి బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ అంటే బుద్ధి కారణం అంటే చదువుతోటి చదువు లేకపోవటంతో సంబంధం లేదు ఎందుకంటే ఎంతోమంది గొప్ప విద్యావంతులు అనేవాళ్ళు నిష్ణాతులు ఉన్నారు పొరపాటు చేసిన వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు అలానే చదువులేని వ్యక్తి కూడా ఉన్నాడు మేధా సంపన్నం గల వ్యక్తులు కూడా ఉంటారు అది అది కేవలం సర్టిఫికేటు చదివాము ఇంగ్లీష్ చదువు చదువుతో సంబంధం లేదు అంటే చదువుకున్నవాడి కంటే చాకలోని మేలన్నట్టుగా ఏదో సామెత ఉండేది చూసారా అవునవును అలాగా కొన్ని కొన్ని ఉంటాయి అంటే విజ్ఞానం కంటే కూడా ఒక చిన్న తెలియని వ్యక్తి చాలా మేధాశక్తి గల వ్యక్తి దానికి అక్కడ అంటే ఏదైతే ఒక మనిషి యొక్క ప్రవర్తనని చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి అంటే చదువున్నా లేకపోయినా కూడా చదువుతో సంబంధం కాదు అంటే విజ్ఞానం అనేది మనకి పరిసర వాతావరణాలను బట్టి ఇలాంటివన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన స్థితి అనేది ఒకటి ఉంటుంది ఇప్పుడు మనకి కొన్ని నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే మానసికంగా అశాంతి అనేది ఎక్కువగా ఉంటుంది కొంతమందికి అంటే మానసికంగా మనస్పర్ధలు రావటానికి ఇలాంటి వాటి కూడా కొన్ని కారణం అవుతుంటుంది కారణం ఏమిటి కొన్ని నక్షత్రాల వాళ్ళు వివాహం చేసుకోకూడదు వివాహం చేసుకుంటే ఏమవుతుంది మానసికంగా అశాంతి అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవటం డిస్ప్యూట్స్ కావటం ప్రధానంగా భిన్న అభిప్రాయాలు ఏకాభిప్రాయం లేకపోవటం పరస్పర అవగాహన లోపం అవగాహన అనేది ఎంటెక్ ఐఐటిలో చదివినా కూడా అవగాహన రాదు మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ చేసినా చదివిన ఎంబీబీఎస్ డాక్టర్కైనా ఎంఎస్ డాక్టర్కైనా ఇది ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ సైకాలజీ అది సైకాలజీ వేరు మన ఎడ్యుకేషన్ వేరు గారు దాన్ని డిఫరెంట్గా చూడాలి ఇప్పుడు చాలామంది ఉంటారు కొంతమంది ఉంటారు కొంతమంది వ్యక్తులు ఉంటారు బ్రహ్మాండంగా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి పెళ్లి చేసుకోకుండా ఉంటారు వాళ్ళకు ఆశ ఎక్కువ ఉంటుంది ఈ స్థలం పెరగాలి ఈ పొలం పెరగాలి ఈ ఇల్లు పెరగాలని చూస్తుంటాడు ఆడు కానీ అది ఎందుకు పెరిగితే ఎవరికి లాభం నేను అంత అనుభవించగలుగుతానా అనేది తెలియదు అడికి వాడు పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కనకుండా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఎందుకు సంపాదన సంపాదన సంపాదించేది ఎందుకు స్ట్రైట్ క్వశ్చన్ మానవుడి కొంత సరిపోతుంది భార్యాభర్తలకి వాళ్ళ పెళ్లి కాలేదనుకోండి బ్యాచిలర్ అమ్మాయికైనా అబ్బాయికైనా కొంత సరిపోతుంది అంత సంపాదించి ఆరాటం పోరాటం తోటి వెళ్ళి బీపీ షుగర్లు తెచ్చుకొని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఈ ఏదైతే ఉంటుందో ఈ బుద్ధి అనేది కలగట్ల మనకి సహజంగా ఏమిటంటే మన నెగిటివ్ నొప్పుకోం మనకి ఇంట్రెస్ట్ ఉండదు మనకు పాజిటివ్ ఉన్నంత ఆకాంక్ష నెగిటివ్ మీద ఉండదు అది తప్పు కానీ ఒప్పు కానీ ఎదుటి వాళ్ళ యొక్క ముఖ కవళకలతోటి కొన్ని చెప్పచ్చు ముఖ కవళకలు అంటే ఏంటంటే వాడికి ఇష్టం ఉందా లేదా అనే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా అంటే మనం బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ అనేది జనాలకు పెరగట్ల ఆ పెరక్కపోవటంలోనే భార్యాభర్తలు విడిపోవటానికి కూడా అది కూడా కారణభూతమే కారణమే అంటే వాట్ ఈస్ ద రీజన్ అంటే క్లారిటీగా అది కూడా ఒక రీజనే అందువల్ల ఆస్ట్రాలజీ పరంగా ఏమిటంటే జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి కొన్ని వేద నక్షత్రాలనే ఉంటాయి వేద నక్షత్రాలు అంటే ఆపోజిట్ నక్షత్రాలు ఆపోజిట్ అంటే అశ్వనీ నక్షత్రం వాళ్ళకి జ్యేష్ట నక్షత్రం అనేది పనికిరాదు అంటే అశ్వనీ నక్షత్రం వాళ్ళు జ్యేష్ట నక్షత్రం పనికిరాదు అలానే అశ్వనీ నక్షత్రానికి అధిపతి కేతు జ్యేష్ఠా నక్షత్రానికి అధిపతి బుధుడు భరణి నక్షత్రం వాళ్ళకి అనురాధ నక్షత్రం వాళ్ళు సరిపోదు అంటే భరణి నక్షత్రం వాళ్ళ భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు అనురాధ నక్షత్రానికి శని అధిపతి అంటే వీళ్ళిద్దరూ కూడా శుక్ర శుక్రశనుల యొక్క కలయిక కలవకూడదు అశ్విని నక్షత్రానికి అధిపతి కేతు జ్యేష్ఠ నక్షత్రాన్ని బుధుడు అంటే బుధ కేతులు కలవకూడదు అంటే కృత్తికా నక్షత్రం వాళ్ళు విశాఖ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి విశాఖ నక్షత్రానికి గురువు అధిపతి అంటే గురువు రవిల యొక్క సంయోగం అనేది ఉండకూడదు అంటే ఇద్దరి మధ్యలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి దాంపత్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి చాలా భిన్నమైన అభిప్రాయాలు అంటే డివోర్స్ వరకు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలానే రోహిణీ నక్షత్రం వాళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళని చేసుకోకూడదు అంటే రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు స్వాతి నక్షత్రానికి రాహు అధిపతి అంటే చంద్రరాహుల యొక్క కలయిక కలవకూడదు అలానే ఇక్కడ ఏదైతే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా శ్రవణ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు ఆరుద్ర నక్షత్రానికి రాహు అధిపతి శ్రవణ నక్షత్రం చంద్రుడు అంటే రాహు చంద్రుడు కలవదు అంటే ఆరుద్రా నక్షత్రం వాళ్ళు శ్రవణ నక్షత్రం వాళ్ళు వేద నక్షత్రం అని అర్థం ఆపోజిట్ అవుతుందని అర్థం అలానే పునర్సు నక్షత్రం వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు పుష్యమైన నక్షత్రం వాళ్ళు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళని చేసుకోకూడదు అలానే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రం వాళ్ళని చేసుకోకూడదు ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు మూలా నక్షత్రానికి కేతు అధిపతి అంటే వీళ్ళిద్దరు కూడా అర్థం పరస్పర విరోధ భావాలు అర్థం అలానే మఖా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళని చేసుకోకూడదు అలానే బుబ్బా నక్షత్రం వాళ్ళు ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళని చేసుకోకూడదు అంటే ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాలి అలానే పుబ్బా నక్షత్రం తర్వాత మనకి అంటే ప్రతి నక్షత్రాన్ని మనం క్యాల్కులేట్ చేసుకుంటూ చూసుకుంటుండాలి అంటే ఎలాంటి నక్షత్రాలు ఉంటాయి ఏందని ఉత్తరా నక్షత్రం వాళ్ళు పుబ్బ వరకు మనం అనుకున్నాం కదా ఉత్తరా నక్షత్రం వాళ్ళు కూడా సహజంగా పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు అలానే మకా పుబ్బ ఉత్తర నక్షత్రం వాళ్ళు శతపుష్ట నక్షత్రం చేసుకోకూడదు అలా చేసుకుంటే భావాలు వస్తాయి అంటే వాళ్ళ మధ్యలో అనుకూలంగా ఉండదు అంటే శుక్రగ్రహ నక్షత్రాలు శనిగ్రహ నక్షత్రాలతో వివాహం చేసుకోకూడదు శుక్రగ్రహ నక్షత్రాలు ఏంటి భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా శని యొక్క నక్షత్రాలు ఏం చెప్పారంటే పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర అంటే ఈ మూడు నక్షత్రాలతో కాంబినేషన్ ఉండకూడదు అంటే శుక్రగ్రహ నక్షత్రాలు అంటే ఏంటంటే భరణి పుబ్బ పూర్వాషాఢ అంటే భరణి నక్షత్రం వాళ్ళు అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు అలానే ఇక్కడ పుబ్బా నక్షత్రం వాళ్ళు ఉంటారు అంటే నేను చెప్పినట్టుగా భరణి పుబ్బ పూర్వాష అలానే పుష్యమి అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు అంటే ఉత్తరాభాద్ర అంటే ఈ ఆరు నక్షత్రాలు పరస్పరం చేసుకోకూడదు అంటే పరస్పరం చేసుకుంటే ఏమిటి విరోధ భావాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది నేను అన్నట్టుగా ఇందాక భరణి వాళ్ళు అనురాధ చేసుకోకూడదు పుబ్బా నక్షత్రం వాళ్ళు సహజంగా ఈ నక్షత్రంలో ఏదైతే ఉంటుందో ఆ నక్షత్ర శని యొక్క నక్షత్రాలను చేసుకోకూడదు అంటే భరణి పుబ్బ పూర్వాషాఢ అలానే నేను చెప్పినట్టుగా ఏదైతే పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకో అంటే పుబ్బా నక్షత్రం పుష్యమి చేసుకోకూడదు అంటే చేసుకోవటంలో ఎలా ఉంటుందంటే దోషం కలుగుతుంది అని అర్థం అంటే మనం ఏదైతే శుక్ర నక్షత్రాలు శని నక్షత్రాలతో చేసుకోకూడదు అంటే అశ్విని వాడు జ్యేష్ఠ భరణి నక్షత్రం అనురాధ కృత్తికా నక్షత్రం విశాఖ రోహిణీ నక్షత్రం వాళ్ళు స్వాతి అలానే రోహిణి తర్వాత మనకి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా శ్రవణ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు ఆరుద్ర తర్వాత పునరుస్సు నక్షత్రం ఉంటుంది పునరస్సు నక్షత్రం వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు పుష్యమి నక్షత్రం వాళ్ళు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు తర్వాత వచ్చే పునరస్సు పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రం చేసుకోకూడదు మఖా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం చేసుకోకూడదు ఇలాంటి నక్షత్రాలన్నీ చూసుకోవాలి మనం అంటే శుక్రగ్రహ నక్షత్రాలు శనిగ్రహ నక్షత్రాలతో వివాహం చేసుకోకూడదు అలానే ఏదైతే అశ్వనీ మూల నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ అలానే మనకు వచ్చే రేవతీ నక్షత్రము ఆశ్లేష వాళ్ళతోటో విరుద్ధం అని అర్థం అంటే విరుద్ధం అంటే ఏమిటి అశ్వనీ నక్షత్రంలో మఖా మూల నక్షత్రాలు కేతు నక్షత్రాలు అంటారు అశ్వనీ నక్షత్రం వాళ్ళు జ్యేష్ట నక్షత్రంతో చేసుకోకూడదు మకా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రంతో చేసుకోకూడదు మూలా నక్షత్రం వాళ్ళు ఆశ్లేష నక్షత్రంతో చేసుకోకూడదు అంటే అక్కడ ఏదైతే మనం చూసుకుంటున్నామో ఈ కాంబినేషన్లో చూసుకోవాలి అంటే శుక్రగ్రహ నక్షత్రాలు కొన్ని శనితో కాంబినేషన్ ఉండకూడదు శని నక్షత్రాలతో అలానే కేతు నక్షత్రాలు ఏదైతే ఉంటుందో బుధుడి యొక్క నక్షత్రాలతో కాంబినేషన్ ఉండకూడదు ఇప్పుడు రోహిణీ నక్షత్రం రోహిణీ నక్షత్రం స్వాతి నక్షత్రం వాళ్ళతో చేసుకోకూడదు చంద్రుడి యొక్క నక్షత్రాలు కొన్ని ఉన్నాయి రోహిణి అస్తాశ్రవణం చంద్రుడి యొక్క నక్షత్రాలు అంటారు అలానే ఆరుద్ర స్వాతి శతవిషం రాహు యొక్క నక్షత్రాలు చంద్ర రాహుల యొక్క కాంబినేషన్ కూడా ఇక్కడ ఉండకూడదు అంటే రోహిణి నక్షత్రం చూడండి స్వాతి నక్షత్రం వాళ్ళతో చేసుకోకూడదు రోహిణి చంద్రుడి అధిపతి స్వాతికి రాహు అధిపతి వాళ్ళిద్దరికి పడదు పడదు అలానే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు శ్రవణ నక్షత్రం వాళ్ళతో చేసుకోకూడదు ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహు శ్రవణా నక్షత్రం చంద్రుడు చేసుకోకూడదు అంటే శతపిషా నక్షత్రం వాళ్ళు అస్తా నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు అస్థా నక్షత్రానికి అధిపతి చంద్రుడు శతపిషా నక్షత్రానికి రాహు అధిపతి అంటే ఈ వీళ్ళ యొక్క కాంబినేషన్ చూసుకోవాలి ఈ కాంబినేషన్లో మనం చేసుకోకూడదు అని అర్థం చేసుకుంటే అలానే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు బృహస్పతి గ్రహం అంటే గురువు యొక్క నక్షత్రంలో కూడా చేసుకోకూడదు అంటే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్నాయి మరి గురువు యొక్క నక్షత్రాలు ఏంటి పునరసు విశాఖ పూర్వభాద్ర ఈ నక్షత్రాల వాళ్ళు చేసుకోకూడదు అంటే కాంబినేషన్ అంటే ఎక్కడైతే కాంబినేషన్ ఉంటుందో ఆ కాంబినేషన్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకూడదు చేసుకుంటే ఏమిటంటే దోషం అనేది కలుగుతుంది అంటే ఆ దోషం అనేది మనం కలిగేంత వరకు ఉండకూడదు అని అర్థం అంటే ఏదో రకమైన మనకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి అంత విషయాన్ని మనం ముందుకు వెళ్ళకూడదు కదా అంత దానికి ఇప్పుడు మనం ముందుకు వెళితే కష్టం అవుతుంది అంటే పునర్వస్సు నక్షత్రం నేను రవి ఇందాక గురు నక్షత్రాలు అన్నా కదా పునర్వస్సు నక్షత్రం వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం చేసుకోకూడదు దోషం అది ఆ దోషం కలగటానికి ఇదే కారణం అయితే గురువు గారు ఆ పొరపాటును ఎవరికన్నా తెలియక ఆల్రెడీ చేసేసుకున్నారు అనుకోండి మీరు చెప్పిన నక్షత్రాల కలయికలు రాహు చంద్రుడు అవ్వచ్చు లేదంటే మూల ఆశ్లేష నక్షత్రాలు అవ్వచ్చు ఏదైనా మరి దానికి పరిహారం ఉండాలి కదా దాన్ని పరిహారం అంటే చేసుకున్న వాళ్ళు పరిహారం చేసుకోవాలి అయితే మునుముందు చేసుకోబోయే వాళ్ళు చేసుకోకుండా ఉండటం మంచిది అలానే మృగశిరా చిత్తా ధనిష్ట నక్షత్రం వాళ్ళు కూడా చేసుకోకూడదు మృగశిర వాళ్ళు చిత్తా నక్షత్రం చిత్తానక్షత్రం చిత్తా నక్షత్రం వాళ్ళు ధనిష్టా నక్షత్రం చేసుకోవద్దు చేసుకోకూడదు ధనిష్టా వాళ్ళు మృగశిరా నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు అలానే మృగశిరా నక్షత్రం వాళ్ళు ధనిష్ట కూడా చేసుకోకూడదు చిత్తా ధనిష్ట వాళ్ళు కూడా చేసుకోకూడదు అంటే అశ్వనీ నక్షత్రంలో పుట్టిన అబ్బాయి జ్యేష్ఠా నక్షత్రం ఉన్న అమ్మాయిని చేసుకోకూడదు జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్న అమ్మాయి అశ్వనీ నక్షత్రంలో ఉన్న అబ్బాయిని చేసుకోకూడదు భరణీ నక్షత్రంలో ఉన్న అమ్మాయి లేకపోతే అబ్బాయి అనురాధ నక్షత్రంలో ఉన్న అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ చేసుకోకూడదు అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏదైనా సరే వీళ్ళు ఎట్టి పరిస్థితిలో కూడా చేసుకోకూడదు జెండర్ స్పెసిఫిక్ ఏం లేదు కేవలం నక్షత్రాల కాంబినేషన్స్ తోనే మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది ఆ నక్షత్రాలు చేసుకోకూడదు దాన్ని మంచిది కాదు అని అర్థం అలా చేసుకుంటే విరుద్ధ భావాలు వస్తే ఏకాభిప్రాయ సాధన అనేది ఉండదు ఏదో రకమైన సమస్యలు ఉత్పన్నం అవుతాయి చిన్న చిన్న విషయాలకు కూడా అకారణం కూడా విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కంపల్సరీ చేసుకోకుండా ఉండటమే చాలా మంచిది గురుగారు చాలా మంది ముందు పెళ్లి సంబంధాలు వచ్చి అన్ని ఉన్నప్పుడు ఫస్ట్ నక్షత్రాలు అడుగుతారు ఇది కనుక ఈ ఇంటర్వ్యూ కనుక చూసారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది తప్పకుండా ఇలా చాలా చక్కగా అందరికి అర్థమయ్యే విధంగా చెప్పారు ధన్యవాదాలు